సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలి. రేపు సిపిఎస్ పెన్షన్ విద్రోహ దినంగా నిరసన. తెలంగాణ ఉద్యోగ సంఘాల జేఏసీ జిల్లా చైర్మన్ శంకర్. సెప్టెంబర్ ఒకటిన సిపిఎస్ పెన్షన్ విద్రోహ దినంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించినట్టు తెలంగాణ ఉద్యోగ సంఘాల జేఏసీ జిల్లా చైర్మన్ బొంకూరి శంకర్ తెలిపారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్ లో శుక్రవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రం are and B guest house నుండి బస్టాండ్ అంబేద్కర్ కూడలి మీదుగా తెలంగాణ అమరవీరుల స్తూపం వరకు నిరసన ర్యాలీ నిర్వహించనున్నట్లు ప్రకటించారు. సిపిఎస్ ఉద్యోగులకి గొడ్డలి పెట్టు లాంటిదని ఆగ్రహం వ్యక్తం చేశారు. క్రాంతి బ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసే వరకు ఉద్యమిస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై నాలుగు సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జేఏసీ పిలుపు మేరకు నిర్వహించే నిరసన కార్యక్రమాలకి జిల్లాలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
జేఏసీ పిలుపు మేరకు మరి పెద్దపల్లి జిల్లాలో తెలంగాణ రాకముందు ఏదైతే జేఏసీ ఉండెనో అదే మాదిరిగా మరి యాభై నాలుగు సంఘాలతో నిన్న జేఏసీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు మరి రేపు సెప్టెంబర్ ఒకటి ఆదివారం రోజు సిపిఎస్ పెన్షన్ విద్రోహ దినంగా మేము పాటిస్తూ ఉన్నాం. మరి దాంట్లో భాగంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు అందరూ కూడా మరి ఆ రోజు సెప్టెంబర్ ఒకటో తేదీ ఆదివారం రోజు అందరూ కూడా మరి ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ నుంచి మరి అమరవీరుల స్తూపం వరకు ర్యాలీ ఉంటుంది. కాబట్టి ఆ ర్యాలీలో ఉద్యోగులందరూ తమ విధిగా అందరూ కూడా పాల్గొని ఆ సిపిఎస్ విద్రోహ దినాన్ని మనం విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా కోరుతా ఉన్నాను. ఇలా కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానం అనేది ఒక ఉద్యోగి మీద ఒక గొడ్డలి పెట్టుగా మరి ఉంది. ఆ రోజు ఒక ఉద్యోగి ఏదైతే one nine two thousand twenty four తర్వాత one nine two thousand four తర్వాత రిక్రూట్మెంట్ అయినరో మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవ్వరు మధ్యలో రిక్రూట్మెంట్ అయినప్పటికీ వాళ్లకు మరి పెన్షన్ లేకుండా సిపిఎస్ అనే విధానాన్ని మరి ఉద్యోగుల మీద ప్రవేశపెట్టి ఇలా ఉద్యోగుల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి.
దాంట్లో భాగంగా మేమందరం కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇలా కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఇలా ఉద్యోగులతోని ఇలా ఉద్యోగం ఉద్యోగులు చేత ప్రభుత్వాన్ని నడుస్తూ ఉంటాయి. ఉద్యోగుల చేత ప్రభుత్వాలు ఒక ప్రభుత్వానికి చక్రాల్లాగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు మరి పెన్షన్ లేకుండా వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. కాబట్టి మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే విన్నపం చేస్తూ ఉన్నాం. ఆ రోజు ఆ రోజు మాట ఇచ్చిన విధంగా మేనిఫెస్టోలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన వెంటనే ఈ సిపిఎస్ అంశాన్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ తీసుకొస్తామని చెప్పేసి చెప్పినటువంటి మాటను గౌరవ ముఖ్యమంత్రి గారికి గుర్తు చేస్తూ మరి ఈ one nine two thousand twenty four రోజు ఏదైతే కార్యక్రమం తలపెట్టినామో దాంట్లో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షన్లు అందరూ విధిగా పాల్గొని ఆ ప్రోగ్రాంను సక్సెస్ చేయవలసిందిగా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.